Welcome to Fatafat forty. పశ్చిమ దేశాలకు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ వార్నింగ్. కెనడాకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఫటాఫట్ ఫార్టీలో చూద్దాం. ప్రధాని జస్టిన్ ట్రూడోకు ఊరట. పశ్చిమాసియా ప్రాంతంలో ఏమాత్రం తగ్గని ఉద్రిక్తతలు, కాల్పుల విరమణ పాటించాలని అగ్రదేశాలు చేసిన విన్నపాన్ని తిరస్కరించిన ఇజ్రాయెల్. ఇలాంటి న్యూస్ను అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. రష్యా భూభాగంపై క్రూయిజ్ మిసైళ్లు పడితే అణుబాంబు ప్రయోగించాల్సి వస్తుందని పశ్చిమ దేశాలను సీరియస్గా హెచ్చరించారు Russia president Vladimir Putin. Russia Ukraine యుద్ధంలో యూకే, అమెరికా సహా పాశ్చాత్య దేశాలు ఉక్రెయిన్కు అండగా నిలిచి ఉక్రెయిన్కు అవసరమైన ఆయుధాలను సమకూరుస్తున్నాయి. ఇలా అందుకున్న అత్యాధునిక క్షిపణులను రష్యాపైకి ఉక్రెయిన్ ప్రయోగిస్తోంది. తాజాగా యూకే అత్యాధునిక క్రూయిజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు అందజేసిందని, వాటిని రష్యాలోని పలు ప్రాంతాలపైకి ఉక్రెయిన్ ఎక్కుపెట్టిన నేపథ్యంలో రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ తీవ్రంగా స్పందించారు. రష్యాలోని ఉన్నతాధికారులతో అత్యవసరంగా భేటీ అయి అణుబాంబు ప్రయోగ సంసిద్ధతపై చర్చించారు. యుద్ధం మొదలై ఏడాది గడిచిపోయినా ఉక్రెయిన్ లొంగకపోవడం, రష్యన్ బలగాలకు ధీటుగా ఎదుర్కొంటూ ఎదురు దాడులు చేస్తుండడం వెనుక పాశ్చాత్య దేశాలు ఉన్నాయని పుతిన్ ఆరోపిస్తున్నారు. ఇక ఉక్రెయిన్కు ఆయుధాలను ఇస్తూ రష్యాపై దాడులు చేయిస్తున్నారని మండిపడుతున్నారు. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు ఊరట లభించింది. ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాసం వీగిపోయింది. ముందస్తు ఎన్నికలను డిమాండ్ చేస్తూ కన్జర్వేటివ్ పార్టీ అవిశ్వాస తీర్మానం తీసుకురాగా లిబరల్ పార్టీకి అనుకూలంగా రెండు వందల పదకొండు మంది ఓటేశారు. మరో నూట ఇరవై మంది ప్రతిపక్షానికి మద్దతునిచ్చారు. దీంతో ట్రూడో ట్రూడో అవిశ్వాస తీర్మానంలో నెగ్గారు. మూడు వందల ముప్పై ఎనిమిది సభ్యులున్న కెనడియన్ హౌస్ ఆఫ్ కామన్స్ లో ప్రస్తుత లిబరల్స్ కు నూట యాభై నాలుగు సీట్లు ఉండగా కన్జర్వేటివ్ పార్టీకి నూట పంతొమ్మిది, ఎన్సీసీపీకి ఇరవై నాలుగు, బ్లాక్ క్యూబోయిస్ కి పార్టీకి ముప్పై నాలుగు మంది సభ్యులు ఉన్నారు. నో కాన్ఫిడెన్స్ మోషన్లో విజయం సాధించిన అనంతరం ప్రభుత్వ వ్యవహారాల ఇన్ఛార్జ్ కరీనా గౌల్డ్ మాట్లాడారు. దేశానికి మంచి రోజని, ఎందుకంటే కెనడియన్లు ఎన్నికలను కోరుకుంటున్నారని భావించడం లేదన్నారు. అయితే అవిశ్వాసం నుంచి ట్రూడో తప్పించుకుంటున్నప్పటికీ ఆయన ముందున్న మార్గం అంత సులువుగా అయితే కనిపించడం లేదు. రిజర్వేషన్ల అంశం బంగ్లాదేశ్ను నిప్పుల కుంపటిగా మార్చడంతో షేక్ హసీనాను ప్రధాని పీఠం నుంచి దించేయడం ప్లాన్ ప్రకారం జరిగిన కుట్ర అని ఆ దేశ తాత్కాలిక సారథి నోబెల్ గ్రహీత మహమ్మద్ యానస్ అన్నారు. విద్యార్థి నాయకులు బంగ్లాదేశ్కు కొత్త రూపు తీసుకొచ్చారని కొనియాడారు. హసీనాను పదవి నుంచి దింపే కుట్ర వెనుక ఎవరున్నారో బయటకు రాలేదు, కానీ మహఫూజ్ అబ్దుల్లా పాత్ర ఉండొచ్చంటూ పరోక్షంగా వ్యాఖ్యానించారు. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగింది కాదని ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందని అన్నారు.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మాటల తడబాటు కొనసాగుతూనే ఉంది. ఇటీవలే న్యూయార్క్లోని బార్క్లే హోటల్లో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రసంగిస్తున్న సమయంలో బైడెన్ తడబడ్డారు. ఇప్పటికే పలు సందర్భాల్లో అంతర్జాతీయ వేదికలపై మతిమరుపు, తడబాట్లతో తీవ్ర విమర్శల పాలైన బైడెన్ తాజాగా మరోసారి అదే పొరపాటు చేసి మీడియాకు చిక్కారు. ఇటీవలే న్యూయార్క్లోని బార్క్లే హోటల్లో జరిగిన ఓ కార్యక్రమానికి ప్రపంచ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రతినిధులను ఉద్దేశించి ప్రసంగిస్తున్న సమయంలో బైడెన్ తడబడ్డారు. స్టేజ్ పైకి బైడెన్ వెళ్తుండగా అంతా చప్పట్లు కొట్టారు. దీంతో ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలిపిన బైడెన్ న్యూయార్క్ మీటింగ్లో welcome to Washington అనడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అతి తీవ్రమైన Helena hurricane Gulf of Mexico తీరం నుంచి అమెరికాలోని ఫ్లోరిడా వైపు వేగంగా వస్తోంది. దీనిని కేటగిరీ త్రీ లేదా అంతకంటే అధిక హరికేన్గా నిపుణులు చెబుతున్నారు. ఫ్లోరిడా, జార్జియా, కాలిఫోర్నియా రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. సముద్రపు అలలు ఇరవై అడుగుల ఎత్తున ఎగసి పడవచ్చునని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా అపలాచి బే ప్రాంతంలో పరిస్థితి ప్రమాదకరంగా ఉంటుందని పేర్కొన్నారు. కేటగిరీ త్రీలో ఉండే హరికేన్లో గాలులు గంట గంటకు నూట డెబ్బై ఏడు కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. ఇక ఈ హరికేన్ కేంద్ర భాగంలో గంటకు మూడు వందల నలభై ఐదు మైళ్ళ వేగంతో గాలులు వీస్తాయని నేషనల్ హరికేన్ సెంటర్ వెల్లడించింది. ఇప్పటికే ఈ హరికేన్ మెక్సికోలో బీభత్సం సృష్టించింది. బుధవారం దీని దెబ్బకు రిసార్ట్ నగరంగా పేరున్న కాంకున్ అతలాకుతలమైంది. యూకాటన్ ద్వీపకల్పంలో భారీ వర్షాలు కురిశాయి. ప్రధాని నరేంద్ర మోదీ పూణే పర్యటన రద్దు. దేశంలో ఉపాధి వ్యవస్థను ప్రధాని మోదీ ఒక క్రమ పద్ధతిలో అంతం చేశారన్న కాంగ్రెస్ నేత రాహుల్. తన అరెస్ట్ వల్ల ఏం లాభం జరిగిందన్న ప్రశ్నకు సమాధానం విని షాక్ అయ్యానన్న ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్. కేంద్రంలో బీజేపీ సర్కార్పై కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పి చిదంబరం తీవ్ర ఆరోపణలు. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ పూణే పర్యటన రద్దయింది. భారీ వర్షాల వల్ల ఆ ట్రిప్ క్యాన్సిల్ చేశారు. పూణేలో మెట్రో రైలును మోదీ ప్రారంభించాల్సి ఉంది. దీంతో పాటు అనేక అభివృద్ధి ప్రాజెక్టుల్లో అతను పాల్గొనున్నారు. అయితే వర్షాల కారణంగా పూణేలో మోదీ పర్యటన రద్దు చేశామని త్వరలోనే కొత్త తేదీని ప్రకటించనున్నట్లుగా బీజేపీ వర్గాలు వెల్లడించాయి. బుధవారం సాయంత్రం భారీగా వర్షం కురియడంతో మోదీ సభను నిర్వహించాల్సిన ఎస్పీ కాలేజ్ గ్రౌండ్ పూర్తిగా నీటిమయమైపోయింది. దీంతో ప్రధాని టూర్ను క్యాన్సిల్ చేశారు. దేశంలో ఉపాధి వ్యవస్థను ప్రధాని నరేంద్ర మోదీ ఒక క్రమ పద్ధతిలో అంతం చేశారని లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఆరోపించారు. హర్యానాలోని అంసాద్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆయన ప్రసంగించారు. బీజేపీ ప్రభుత్వం హర్యానాను నాశనం చేసిందని విమర్శించారు.
ఇటీవల యుఎస్ పర్యటనకు వెళ్లినప్పుడు హర్యానా నుంచి వెళ్లిన కొంతమంది వలసదారులను అక్కడ కలిశానని, వారు తమ సొంత రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేనందునే అక్కడికి వెళ్లినట్లుగా చెప్పారని అన్నారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు నెలకు రెండు వేలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందజేస్తామన్నారు. హర్యానాలో రెండు లక్షల ఖాళీలను భర్తీ చేస్తామని, కనీస మద్దతు ధరకు చట్టపరమైన హామీ ఇస్తామని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ సర్కార్పై కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పి చిదంబరం తీవ్ర ఆరోపణలు చేశారు. రిజర్వేషన్లను పూర్తిగా రద్దు చేసేందుకు కాషాయ పార్టీ వెనుకాడదంటూ వ్యాఖ్యానించారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉందని, బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందని కాంగ్రెస్ ఎన్నికల ముందు ఆరోపించింది. రాజ్యాంగాన్ని బీజేపీ ఖచ్చితంగా సవరిస్తుందని, అందుకోసం వారు ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు విఘాతం కలిగిస్తుందని చిదంబరం ఆరోపించారు. తన అరెస్టు వల్ల మీకు వచ్చిన లాభం ఏంటని తాను ఓ బీజేపీ సీనియర్ నేతను అడిగానని, అతను చెప్పిన సమాధానాన్ని విని తాను ఆశ్చర్యపోయానని ఢిల్లీ మాజీ C M Aam Aadmi Party convener Arvind Kejriwal అన్నారు. సీఎం అతిశీతో కలిసి ఆయన ఢిల్లీ రోడ్లను పరిశీలించారు. తన అరెస్ట్ వల్ల ఏం లాభం కలిగిందని అడిగితే ఢిల్లీలో పాలనా పట్టాలు తప్పిందని, పనులు ఆగిపోయాయని ఓ బీజేపీ నేత సమాధానం చెప్పారని, ఇది విని తాను ఆశ్చర్యపోయానన్నారు. ఢిల్లీలో పనులు ఆగిపోయేలా చేసి, పాలన పట్టాలు తప్పేలా చేసి ప్రజలకు అసౌకర్యం కలిగించడమే వారి ఉద్దేశమా అని కేజ్రీవాల్ ప్రశ్నించారు. ఢిల్లీ ప్రజలెవరూ ఆందోళన చెందొద్దని, నిలిచిపోయిన పనులన్నింటినీ మొదలు పెడతానని హామీనిచ్చారు. అన్ని సమస్యలు క్రమంగా తొలగిపోతాయన్నారు. తాను జైల్లో ఉన్నప్పుడు కూడా యాక్షన్ మోడ్లోనే ఉన్నానని పేర్కొన్నారు. కర్ణాటక రాజకీయాల్లో కలకలం సృష్టిస్తోన్న ముడాతో సీఎం సిద్ధరామయ్య చుట్టూ ఉచ్చుబిగుస్తోంది. ఈ కుంభకోణం సమగ్ర దర్యాప్తులో భాగంగా సిద్ధును విచారించేందుకు గవర్నర్ అనుమతి ఇవ్వడం చట్టబద్ధమేనని ఇటీవలే హైకోర్టు తీర్పునిచ్చింది. ఆ తర్వాత కర్ణాటక లోకాయుక్త అధికారి ఆధ్వర్యంలో దర్యాప్తునకు ప్రత్యేక న్యాయస్థానం అనుమతించింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆయన రాజీనామా చేయాలని బీజేపీ జేడీఎస్ డిమాండ్ చేస్తూ నిరసనలు తెలుపుతోంది. దీనిపై స్పందించాలని సీఎంను ప్రశ్నించగా సహనం కోల్పోయిన ఆయన మైక్ను పక్కకు తోసేశారు. అవసరమైతే నేనే పిలిచి మాట్లాడుతాగా అంటూ కాస్త సీరియస్ గా మాట్లాడారు. ఢిల్లీ సీఎంగా అతిశీ బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో సీఎంకు ఢిల్లీ పోలీసులు జెడ్ కేటగిరీ భద్రతను కేటాయించారు. సీఎం కాన్వాయ్లో ఒక పైలట్తో సహా పోలీస్ సిబ్బందితో భద్రతను కల్పించనున్నట్లుగా సదరు అధికారులు వెల్లడించారు. ప్రోటోకాల్ ప్రకారం కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు ఢిల్లీ సీఎం జెడ్ కేటగిరీ భద్రతకు అర్హులు. ఇందుకోసం ఇరవై రెండు మంది సిబ్బంది షిఫ్ట్ల వారీగా పనిచేస్తారు. జెడ్ కేటగిరీలో ఏపీఓలు, ఎస్కార్ట్లు, సాయుధ గార్డులు ఉంటారు.
పరువు నష్టం కేసులో శివసేన యూబీటీ కీలక నేత సంజయ్ రౌత్ కు ఎదురుదెబ్బ తగిలింది. బీజేపీ నేత కిరీట్ సోమయ్య భార్య మేధా సోమయ్య దాఖలు చేసిన పరువు నష్టం కేసులో ఆయనకు పదిహేను రోజులు జైలు శిక్ష విధిస్తూ ముంబై కోర్టు తీర్పు వెలువరించింది. మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ భారతీయ శిక్షాస్మృతి సెక్షన్ ఐదు వందల కింద రౌత్ ను దోషిగా నిర్ధారించింది. ఆయనకు ఇరవై ఐదు వేల జరిమానాతో పాటు పదిహేను రోజుల పాటు జైలు శిక్షను విధిస్తూ తీర్పునిచ్చింది. మహారాష్ట్ర బీజేపీ నేత కిరీట్ సోమయ్య కుటుంబ సభ్యులు ఓ స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నారు. మీరా బందరై మున్సిపల్ కార్పొరేషన్లో వంద కోట్ల టాయిలెట్ స్కామ్ జరిగిందని శివసేన యూబీటీ నేత సంజయ్ రౌత్ ఆరోపించారు. అయితే వీటిని ఖండించిన కిరీట్ సోమయ్య సతీమణి మేధ ఎలాంటి ఆధారాలు లేకుండా తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కోర్టును ఆశ్రయించారు. డిజిటల్ హెల్త్ కార్డులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నానన్న సీఎం రేవంత్ రెడ్డి. చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు నిర్వహించిన బీజేపీ హైడ్రా కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. బీఆర్ఎస్ హయాంలో నేతన్నలను కాపాడుకున్నామని, ఇప్పుడు మళ్లీ ఆత్మహత్యలు మొదలయ్యాయన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు తెలంగాణ న్యూస్లో చూద్దాం. అధికారులు జీవితంలో ఎలాంటి తప్పు చేయకూడదో దానికి ఉదాహరణ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ నీటి పారుదల శాఖలో కొత్తగా ఎంపికైన ఏడు వందల మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. హైదరాబాద్లోని ఎర్రమంజిల్లో ఉన్న జల్ల సౌదలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. నాణ్యతగా లేకపోతే నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు ఇన్నేళ్లు ఉండేవి కావని, దశాబ్దాల క్రితం నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు లక్షల ఎకరాలకు నీళ్లు, విద్యుత్ ఇస్తున్నాయన్నారు. కానీ ఐదేళ్ల క్రితం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇప్పుడే కూలిపోయిందని, నిర్మాణం పూర్తి కాకముందే కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్టును ఎలా అధ్యయనం చేయాలని అన్నారు. నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహిళ చాకలి ఐలమ్మ అన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో లక్ష్మణ్ పాల్గొన్నారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహనీయుల చరిత్రను భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా బీజేపీ కార్యక్రమాలు నిర్వహిస్తుందని లక్ష్మణ్ తెలిపారు. కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం సంతోషకరమే అయినప్పటికీ పేరు మార్చడం సరిపోదన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేయాలని అన్నారు. Deputy C M Mallu Bhatti Vikramarka Nevada, Arizona రాష్ట్రాల సరిహద్దుల్లోని హూవర్ డ్యాంను సందర్శించారు. అక్కడ ఆయన ఫెడరల్ ప్రభుత్వాధికారుల బృందం ఆధ్వర్యంలో పర్యటించారు. విద్యుత్ ఉత్పత్తి యంత్రాంగాన్ని, మొత్తం నిర్మాణ వ్యవస్థను, కాలక్రమంలో నీటి అందుబాటులో పాటు విద్యుత్ ఉత్పత్తి చరిత్రను అధ్యయనం చేశారు. తెలంగాణలోనే వివిధ జల విద్యుత్ ప్రాజెక్టులతో హోవర్ డ్యాంను పోల్చి చూశారు. అలాగే డ్యాం నిర్మాణంలో కార్మికుల భద్రతకు చేపట్టిన చర్యలను, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు జరిగిన డ్యాం నిర్మాణ చరిత్రను డిప్యూటీ సీఎం అధికారుల బృందం పరిశీలించింది. హైడ్రా కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. హైడ్రాతో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ముందుకెళ్తుందన్నారు. ప్రభుత్వాలే అనుమతులిచ్చి ఇప్పుడు అక్రమం అంటే ఎలా అని, రాత్రికి రాత్రి రోడ్ల మీద పడేస్తే పేద మధ్యతరగతి కుటుంబాలు ఏమైపోవాలని ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ ఇచ్చిన అనుమతులను తప్పు అని హైడ్రా ఎలా చెబుతుందన్నారు కిషన్ రెడ్డి. అధికారులు తప్పు చేస్తే ప్రజలకు శిక్ష వేస్తారా అని నిలదీశారు. కూల్చివేతలకు ముందు బాధితులతో చర్చించాలన్న కిషన్ రెడ్డి ప్రభుత్వానికి సామాజిక బాధ్యత ఉండాలన్నారు. బీఆర్ఎస్ హయాంలో నేతన్నలను కాపాడుకున్నామని, ఇప్పుడు మళ్లీ ఆత్మహత్యలు మొదలయ్యాయని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సిరిసిల్ల నేతన్నలకు మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల ఆర్డర్లు ఇచ్చామని, ఉపాధి కల్పనతో నేతన్నల ఆత్మహత్యలు తగ్గాయన్నారు. ప్రజలకు కేసీఆర్ కిట్లు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక అందజేశామని, నేతన్నలతో చీరలు నేయించి పంపిణీ చేశామని గుర్తు చేశారు. సిరిసిల్లను మరో తిరుప్పూర్ చేయడానికి కృషి చేశామని చెప్పారు. కాంగ్రెస్ హయాంలో బతుకమ్మ చీరల ఆర్డర్లు నిలిపివేశారని ఆరోపించారు. బతుకమ్మ చీరల్లో కుంభకోణం జరిగిందని ఆరోపించారని, దీనిపై విచారణ చేయాలని అసెంబ్లీ సాక్షిగా చెప్పామన్నారు. సిరిసిల్ల నేతన్నల తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు. తమ పోరాటానికి నేతన్నలు కూడా సహకరించాలని పిలుపునిచ్చారు. ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ వన్, పత్తి ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ త్రీ, పంటల సాగులో మన తెలంగాణ మేటి అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ట్వీట్ చేశారు. దేశానికి ఆదర్శం మన తెలంగాణ అని, ఇదంతా మంత్రమేస్తేనో మాయ చేస్తేనో జరిగింది కాదన్నారు. తొమ్మిదేళ్ల కేసీఆర్ కృషి, పట్టుదల, విజనరీ లీడర్షిప్ వల్ల సాధించిన ఘనత ఇదన్నారు. ఎవరు అవునన్నా కాదన్నా వ్యవసాయ రంగంలో తెలంగాణ అగ్రగామిగా ఉందని అన్నారు. తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలన వ్యవసాయ రంగానికి ఒక సువర్ణ అధ్యాయం అంటూ ట్వీట్ చేశారు హరీష్ రావు. ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే ఏంటని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. గత ప్రభుత్వం చేసిన పనులను మీ ఖాతాలో వేసుకోవడమే ఇన్నోవేటివ్ థింకింగ్ అంటారా అని ఎద్దేవా చేశారు. అయితే ఎన్నికలకు ముందు ప్రజలకు అడ్డగోలు హామీలు ఇచ్చి తర్వాత మాట తప్పడం, దేవుళ్ల మీద ఒట్టేసి వారికి కూడా శటకోపం పెట్టడం ఇన్నోవేటివ్ థింకింగ్ అంటారా అని ప్రశ్నించారు. నూరు రోజులు ఆరు గ్యారంటీలను ఉదరగొట్టి తర్వాత వాటిని మర్చిపోవడం, ప్రజల దృష్టిని మరచడానికి ప్రతిరోజు ఒక కొత్త డ్రామా సృష్టించి హెడ్లైన్ మేనేజ్మెంట్ చేయడమా అని చురకంటించారు. గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు మనమే ఇచ్చినట్లుగా బిల్డప్ ఇవ్వడం, గతంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదని చిల్లర మాటలు మాట్లాడి ఇప్పుడు పదిహేను వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మీరే కట్టినట్లుగా ఫోజులు కొట్టడమేనా అని అన్నారు. అర్హతలు లేని తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారనే విషయం తెలిసి హిందువులంతా ఎంతో బాధపడుతున్నారని, ఇలాంటి పాపిస్టులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారా అని చర్చించుకుంటున్నారని బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఇంత పాపం చేసిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మళ్లీ తిరుమల దర్శనానికి వెళ్లడం ఏంటని వైసీపీ అధినేత జగన్ను ఉద్దేశించి అన్నారు. హిందూ ధర్మాన్ని గౌరవించకుంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు హిందువులు అందరూ తిడుతున్నారని, దొరికితే మాత్రం చంపేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని మధిర గ్రామం కుతుపుసాయి పేట్ గ్రామంలో రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారులు అక్రమ నిర్మాణాన్ని గుర్తించారు. కొందరు వ్యక్తులు చెరువులోనే బహుళ అంతస్తుల భవనం కట్టడంతో చర్యలు తీసుకున్నారు. బాంబుల ద్వారా అక్రమ కట్టడాన్ని నేలమట్టం చేశారు. ఈ క్రమంలో బాంబులు పేలి శిథిలాలు ఎగిరిపడడంతో ఇద్దరికి గాయాలయ్యాయి. సికింద్రాబాద్ కు చెందిన వ్యక్తి పన్నెండు సంవత్సరాల క్రితం మల్కాపురం పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఈ భవనాన్ని నిర్మించారు. నీళ్లలో అడుగు పెట్టకుండా లోనికి వెళ్లడానికి కొంత దూరం నుంచే మెట్లు కట్టారు. యజమాని కుటుంబ సభ్యులు వారాంతాల్లో వచ్చి ఇక్కడ సేద తీరుతూ ఉండేవారు. రేపు తిరుమలకు ఏపీ మాజీ సీఎం జగన్ పాప ప్రక్షాళన కోసం ప్రత్యేక పూజలకు పిలుపునిచ్చిన వైసీపీ. జనసేనలో చేరిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల వీధిలో ప్రభుత్వ స్కూల్లో మంత్రి నారా లోకేష్ ఆకస్మిక తనిఖీ. మీ ఉడత ఊపులకు మేం భయపడబోమన్న వైసీపీ నేత పేర్ని నాని. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం. శ్రీవారి లడ్డు ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలపై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీలకు అతీతంగా ఆయన వ్యాఖ్యలపై మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల పవిత్రతను, ప్రసాదం విశిష్టతను చంద్రబాబు అపవిత్రం చేసినందుకు గాను ఆ పాప ప్రక్షాళన కోసం ప్రత్యేక పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ క్యాడర్కు ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఇందుకోసం శుక్రవారం రాత్రే జగన్ తిరుమల చేరుకోనున్నారు. శనివారం ఉదయమే ఆయన స్వామివారిని దర్శించుకుంటారు. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన కీలక నేతలు ముగ్గురు జనసేనలో చేరారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో వారు జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారి రోసయ్యకు పవన్ కళ్యాణ్ పార్టీ కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించారు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల వీధిలోని ప్రభుత్వ పాఠశాలలో లోకేష్ ఆకస్మిక తనిఖీలు చేశారు. శిథిలావస్థలో ఉన్న స్కూల్ బిల్డింగ్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని వసతులపై ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షాల కారణంగా పాఠశాలల ఆవరణలోనే వరద నీరు నిలిచిపోతున్నట్లుగా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు ఉపాధ్యాయులు. మరోవైపు శిథిలావస్థకు చేరుకున్న భవనాలతో భయంగా ఉంటోందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. డిప్యూటీ సీఎం పదవిలో ఉండి ఇలాంటి రాజకీయాలేంటి అంటూ పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. పవన్ చేసిన వ్యాఖ్యలను ఎండగడితే తప్పేంటంటూ ప్రశ్నించారు. ఇళ్ల మీదకు కిరాయి మనుషులను పంపిస్తే భయపడతామా అన్నారు. మీ ఉడత ఊపులకు మేం భయపడబోమని ధ్వజమెత్తారు. మచిలీపట్నం పోలీసులపైన పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేత మంత్రి అచ్చెన్నాయుడుపై వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. విజయసాయిరెడ్డి టీడీపీలోకి వచ్చేందుకు ప్రయత్నించారంటూ అచ్చెన్న చేసిన వ్యాఖ్యలపై ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. మోకాలికి బోడిగుండుకు లంకె పెడతావంటూ, అందుకే నా విధేయత, కమిట్మెంట్, నిబద్ధతలపై జోకులు పేలుస్తున్నావంటూ ట్వీట్ చేశారు. మాజీ సీఎం జగన్ తిరుమల ఆలయాన్ని అపవిత్రం చేశారన్నారు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఆలయం ప్రతిష్టను దిగజార్చి భక్తులను అసౌకర్యానికి గురిచేసిన జగన్ తిరుమలలో భక్తులకు అవరోధాలు సృష్టించారన్నారు. లడ్డూ కల్తీపై బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తిరుపతి లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై పేర్ని నాని చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటి ముందు జన సైనికులు ధర్నాకు దిగారు. పవన్ కళ్యాణ్ కు పేర్ని నాని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ పెద్దపేటన నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నటుడు ప్రకాష్ రాజ్ వరుస ట్వీట్లు, ఏది నిజమంటూ ఈ రోజు మరో ట్వీట్. కంగనా మూవీ ఎమర్జెన్సీకి తొలగుతోన్న ఇబ్బందులు. ఐఐఎఫ్ఏ రెండు వేల ఇరవై నాలుగు అవార్డు వేడుకను హోస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్న Tollywood stars Rana Daggubati, actor Teja Sajja. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. నటుడు ప్రకాష్ రాజ్ చేస్తున్న ట్వీట్లు తెగ వైరల్ అవుతున్నాయి. నిన్నటికి నిన్న ఆయన చేసిన ట్వీట్స్ హాట్ టాపిక్ గా మారగా ఈ రోజు మరో ట్వీట్ చేసి వార్తల్లో నిలిచారు. చేయని తప్పునకు సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అని నిన్న పోస్ట్ చేయగా, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అని మరో పోస్ట్ పెట్టారు.
కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ మూవీకి సెన్సార్ పరంగా ఇబ్బందులు తొలగినట్లుగా తెలుస్తోంది. సెన్సార్ సర్టిఫికెట్ విషయంలో ఒక నిర్ణయానికి రావాలని Bombay High Court Central Board of Film సర్టిఫికేషన్ను ఆదేశించగా సెప్టెంబర్ ఇరవై ఐదులోగా దీనిపై ఓ నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు సూచించింది. మట్కా సినిమా నిర్మాత రామ్ తాలూరి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మెగా హీరో వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న ఈ పలాస ఫేమ్ కుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. హైదరాబాద్లో షూటింగ్ జరుపుకుంటున్న నేపథ్యంలో నిర్మాత జన్మదిన వేడుకలు నిర్వహించారు. నిర్మాతకు విషెస్ చెప్పి కేక్ కట్ చేశారు. ఐఐఎఫ్ఏ రెండు వేల ఇరవై నాలుగు అవార్డు వేడుకను హోస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు Tollywood stars Rana Daggubati and Hanuman fame actor Teja Sajja. త్వరలోనే జరుగుతున్న ఐఐఎఫ్ఏ అవార్డు వేడుకకు రానా, తేజ ఇద్దరు హోస్టులుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటున్నారు. రానా, తేజ ఇద్దరు డిస్కస్ చేసుకుంటున్న ఫోటోలను రిలీజ్ చేశారు. యంగ్ హీరోలు ప్రిన్స్, నరేష్ అగస్త్య నటిస్తున్న సినిమా కలి. ఈ చిత్రాన్ని ప్రముఖ కథా రచయిత కె రాఘవేందర్ రెడ్డి సమర్పణలో రుద్ర క్రియేషన్ సంస్థ నిర్మిస్తోంది. శివశేషు రచించి దర్శకత్వం వహిస్తున్నారు. లీలా గౌతమ్ వర్మ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. Bangladesh senior cricketer Shakib Al Hasan కీలక ప్రకటన వార్తను స్పోర్ట్స్ న్యూస్ లో ఇప్పుడు చూద్దాం. Bangladesh senior cricketer Shakib Al Hasan కీలక ప్రకటన చేశాడు. తన టెస్ట్ కెరీర్ ముగింపు దశకు చేరుకుందని వెల్లడించాడు. మీర్పూర్లో తన చివరి టెస్ట్ ఆడాలని ఉందని, ఒకవేళ అలా జరగకపోతే మాత్రం ఇప్పుడు భారత్లో రెండో టెస్ట్ మ్యాచే తన చివరిదని వెల్లడించాడు. శుక్రవారం నుంచి కాన్పూర్ వేదికగా భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య రెండో టెస్ట్ ప్రారంభం కానుంది. సామాన్యుడికి ఉపశమనం కలిగించనున్న పెట్రోల్ ధరలు, భారీ లాభాలను నమోదు చేసుకున్న దేశీయ స్టాక్ మార్కెట్ల వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. పెట్రోల్ భారాల నుంచి సామాన్యుడికి కొంత ఉపశమనం కలగనుంది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించే అవకాశం ఉందని రేటింగ్ ఏజెన్సీ ఇక్రా తెలిపింది. ముడి చమురు ధరల్లో తగ్గుదల నిలకడగా కొనసాగడంతో పెట్రోల్ రిటైల్ ధరలు దిగిరానున్నాయని అంచనా వేసింది. ముడి చమురు ధరలు తగ్గడంతో చమురు మార్కెటింగ్ కంపెనీల మార్జిన్లు మెరుగుపడడంతో పెట్రోల్ ధరలను తగ్గించేందుకు మొగ్గు చూపుతాయని పేర్కొంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు భారీ లాభాలను నమోదు చేశాయి. అంతర్జాతీయ మిశ్రమ సంకేతాల మధ్య ఈ ఉదయం ట్రేడింగ్ ఫ్లాట్గా ప్రారంభమైంది. ఆ తర్వాత మెటల్స్, ఆటో స్టాక్స్ మద్దతుతో సూచీలు పుంజుకున్నాయి. ఇక ఈ రోజు ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ ఆరు వందల అరవై ఆరు పాయింట్ల లాభంతో ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరుకు ఎగబాకింది. నిఫ్టీ రెండు వందల పన్నెండు పాయింట్లు పెరిగి ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు వద్ద స్థిరపడింది.
ఇది ఇవాల్టి Fatafat forty. Keep watching H M T V.